హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ క్రిస్టమస్కి మన సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి ఐటెం తోటి రీజనబుల్ ప్రైస్ తోటి మంచి కాస్ట్లీ శారీస్ అయితే నేను అందివ్వాలని అనుకుంటున్నానండి. ఇవాళైతే మీకు బేలా కంపెనీ వాడి మెత్తగా షైనీగా ఉండే ఫ్యాన్సీ శారీస్ 2000, 2500 ఉంటాయండి బార్చర్లు. అవన్నీ మీకు కట్ శారీస్లో 230 రూపాయలకి అందిస్తున్నాను. కొత్త ఐటెం తోటి నేను మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదిగోండి చూడండి కలర్స్ ఒకసారి చూపియమ్మా. ఇదిగోండి కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో, మెత్తగా షైనీగా ఉన్నాయండి రంగులన్నీ. ఇవన్నీ మీకు 2000, 2500 ఆ రేటువి బారు చీరలు అయితే. కట్ శారీస్ 230 రూపాయల్లోనే నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి ఎన్ని కలర్స్ అయితే వచ్చేసాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ కాస్ట్లీ శారీసే. ఇదిగోండి క్లాత్ అయితే ఫ్యాన్సీ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా చూసారా, స్మూత్గా ఉంది. ఫ్యాన్సీ శారీస్ మెత్తగా జార్జెట్గా ఉండే క్లాతుల్లో ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. 2 కట్ శారీస్ ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి 2 కట్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు లాంగ్ ఫ్రాకులకైనా, శారీస్కైనా, క్రాప్ టాప్స్కైనా, డ్రెస్ టాప్స్కైనా మల్టీపర్పస్ అండి, బోటిక్ పర్పస్, ఎనీ పర్పస్ మీకు ఇవి బాగా యూజ్ అవుతాయి. ఫ్యాబ్రిక్ కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. వీటిలో కలర్స్ చూడండి, అన్ని లేటెస్ట్ కలర్సే, అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి. కాస్ట్ కూడా very very reasonable price, only మీకు 230 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ అయితే మటుకు కలెక్షన్లు అయితే ఉండవు. మీకు ఏ శారీ కావాలో అది శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి కలర్స్, ఈ డిజైన్లో అయితే 4 కలర్స్ అయితే వచ్చాయండి. Violet colour, emerald green, rose pink, ash colour. ఈ డిజైన్లో అయితే 4 కలర్స్ అయితే వచ్చాయి. వన్ జాయింట్ శారీస్ అండి. మీకు లెంత్ కూడా 5 మీటర్స్ నుంచి 5.5 మీటర్ దాకా అయితే వచ్చేస్తుంది. 5 మీటర్స్ నుంచి 5.5 మీటర్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి కాస్ట్లీ శారీస్. ఇదిగోండి ఇప్పుడు చూపించిన డిజైన్లో ఇది ఇంకో కలర్ అండి, స్లేట్ కలర్.
కలర్ కూడా ఇది చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారండి, చాలా అంటే చాలా బాగుందండి.
ఈ డిజైన్ ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంది.
ఈ డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా కొత్తగా ఉంది, లెహరీ డిజైన్ టైప్లో వచ్చింది. ఇదిగోండి ఇదంతా మనకు ఫాయిల్ ప్రింట్ వచ్చేసిందండి, లేటెస్ట్. అసలు ఎంత బాగుందో చూసారా శారీ అయితే. One joint saris 5 to 5.5 metre అండి. అసలు ఇవి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే అసలు సూపర్ ఉంటుందండి. కలర్ కానీ, క్వాలిటీ కానీ, షైనీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో 2 కలర్స్ అయితే వచ్చాయండి. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారండి ఎంత బాగుందో అసలు. శారీ అయితే సూపర్గా ఉందండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఇదిగోండి మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు. చూడండి మొత్తం ఫుల్లీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి. శారీ మొత్తం ఓవరాల్గా ఫుల్లీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. 2000 రూపాయలు, 2500 రూపాయలు ఆ పైన ఉంటాయండి ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే ఒక రేంజ్లో ఉంది. వీటిలో కలర్స్ కూడా వచ్చేసాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 230 రూపాయలండి. ఎన్ని శారీస్ తీసుకున్నా సరే 230 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే కామన్ అండి.
చూడండి ఎంత బాగున్నాయో. దీనిలో కూడా 4 కలర్స్ వచ్చేసాయండి. ఇదిగో 1 2 3 4. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టండి. కింద కలర్ నేమ్ కూడా కన్ఫామ్గా మీరు మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్ ఇదైతే మనకి కలర్ వచ్చేసి టమోటా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఇది ఒక కలర్ వచ్చేసింది, మ్యాంగో ఎల్లో. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి, అన్నీ లేటెస్ట్ కలర్స్. ఇదిగోండి దీనికైతే మనకి బార్డర్ కూడా ఇలాగా జాల్ జాల్ వచ్చాయండి.
ఇదంతా కూడా షైన్గా మెరుస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్.
క్లాత్ అయితే చాలా బాగుందండి, అన్నీ లేటెస్ట్ అండి, అన్నీ కాస్ట్లీ శారీసే.
అసలు ఏ శారీకి అదే సూపర్గా అయితే ఉందండి కలర్. మీకు ఏది కావాలో టిక్ చేసి పెట్టండి, లేదా కలర్ నేమ్ మెన్షన్ చేయండి, ఎందుకంటే మాకు క్లియర్గా అర్థమవుతుంది ప్యాక్ చేసేటప్పుడు.
ఇదిగోండి ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి, పిస్తా గ్రీన్ కలర్ ఇది. ఇదైతే మీకు 2 శారీస్ కావాలన్నా ఇది అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్.
చూపించండి ఒకసారి పీస్.
ఇదిగోండి
అంటే సేమ్ ఒకేలాగా కావాలి శారీస్ అనుకున్నా, లేదా ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకున్నా అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయండి ఒకేలాంటివి.
ఇవి కూడా 2 శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి.
డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, షైన్గా ఉంది. అసలు ఫ్యాన్సీ బిట్స్ అండి ఇవన్నీ, ఫ్యాన్సీ శారీస్.
ఇదిగోండి ఇదైతే మనకి యాష్ కలర్, అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి.
కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి, ఓన్లీ 230 రూపీస్, 230 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదైతే మనకి ఇదిగోండి కింద బార్డర్ వచ్చేసి ఒక 2 inch zari border, weaving border అయితే వచ్చేసిందండి.
Zari border,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇదిగోండి ఇది ఒక మోడల్, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి విత్ ఫాయిల్.
టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది.
అన్నీ కాస్ట్లీ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదిగోండి ఇదంతా ఇదిగోండి ఫాయిల్ వచ్చేసింది చూసారా, ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. కలర్ కూడా వైన్ కలర్ అండి, వైన్ కలర్ చాలా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి,
వైను పర్పుల్ మిక్స్డ్ కలర్ అయితే ఉంది చూడండి ఎంత బాగుందో.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి ఇది సేమ్ ఇదే డిజైన్ కలర్ మార్పు,
అసలు 230 రూపాయలకైతే ఇవి రావండి. చక్కగా ఫ్రాక్స్ అయినా పిల్లలకి లెహంగాస్ కానీ లంగా జాకెట్లు కానీ అలా స్టిచ్ చేయించుకోవడానికైనా బాగా యూజ్ అవుతాయండి.
ఓన్లీ 230 రూపాయలు క్రిస్టమస్ ఆఫర్ సేల్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి అనగానే వెంటనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే మీకు శారీ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి ఇదంతా మనకి సిల్వర్ ఫాయిల్ అండి, ప్రింట్ కాదు ఫాయిల్. చూడండి మీకు షైన్ కనబడుతుందా? ఇదిగోండి ఇదంతా మనకి ఫాయిల్, చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది కూడా చూసారండి, weaving zari border fully all over అండి.
ఇదైతే మొత్తం జరీ బార్డర్ అండి, ప్రింట్ కాదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నా చూడండి. క్లాత్ అయితే అసలు చాలా స్మూత్గా ఉంటుంది. ఒక్కసారి పర్చేజ్ చేయండి, మీకే అర్థమవుతుంది క్లాత్స్ అయితే బాగుంటాయని.
మీకు ఈ రేటుకి మీకు మార్కెట్లో ఈ క్వాలిటీలు అయితే ఎక్కడా దొరకవండి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అండి, చక్కగా ఈ ఐటమ్ యూజ్ అవుతుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. క్రిస్టమస్ ఆఫర్ సేల్స్ అండి.
ఇది కూడా చూడండి, లహరియా డిజైన్ వచ్చింది, విత్ జరీ బార్డర్ వచ్చింది. దీంట్లో సేమ్ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ cut saris friends, one joint saris అండి. వీడియో మొత్తం వాచ్ చేయండి. కొంతమంది ఫుల్ శారీస్ అనుకుంటున్నారు, అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు క్లియర్గా పక్కాగా మాకు వాట్సాప్లో చాటింగ్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఇవన్నీ ఏంటంటే వన్ జాయింట్ శారీస్. ఎక్కడన్నా లైట్గా 100 చీరలు ఏదైనా ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే లేవండి. ఇదిగోండి, సేమ్ ఇదే డిజైన్ 2 శారీస్ కూడా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు 2 కావాలన్నా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. చాలా యూనిక్ కలెక్షన్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా యూనిక్గా ఉన్నాయి.
బేస్
వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 230 రూపీస్లో, 230 రూపాయల్లో ఫ్యాన్సీ శారీస్, కాస్ట్లీ శారీస్ అండి, మెత్తటి శారీస్.
లెంత్ అయితే చూడండి 5 to 5.5 metre అయితే వస్తుంది. Cost 230 rupees with extra shipping అయితే ఉంటుందండి. వీడియో మొత్తం ఒక్కసారి వాచ్ చేసి మీరు మీకు నచ్చిన ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి కూడా మా వీడియో లింక్ని షేర్ చేయండి. మీ సపోర్టు మాకు అందించండి. ఎప్పుడు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తోటి, అద్దరిపోయే కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాము. Okay, bye bye, see you.